రేపు దాకా ఇల్లుండి బాన్సు మున్సిపాలిటీ గడువు కలిసి సమీక్షగా పనిచేసేటువంటి సంస్కృతి బాన్సూడ పట్టణం ఏ ఏమాత్రం కాటవలసేకుండా విమర్శలు తాగు లేకుండా తప్పు జరుగుతుంది తప్పు ఏ విధంగా పరిష్కారం చేసుకోవాలని ప్రయత్నం చేశాను తప్పితే ఒకరినొకరు నిర్దేశుకోలేవు నువ్వు అట్ట చేయించావు నువ్వు ఇట్ట చేయించావు అని ఆలోచన పనిచేయలేదు తప్పు జరిగితే సవరించుకోవడానికి నువ్వేం చేయాలి నేనేం చేయాలి ప్రయత్నం చేసిన తప్పితే నేను నువ్వే బాధ్యులు నువ్వే చేయాలి నువ్వు ఏ విధంగా చెప్పేసి నువ్వెంత నేనెంత అని చెప్పేసి విమర్శించినటువంటి స్థాయిలో పోలేదు బంగారం ఇంకా బంగారం అవకాశం ఉంటుంది దానివల్ల ఏమైందంటే ఆరోగ్య పరిరక్షణ జరుగుతుంది అంటుగ్ర అక్కడక్కడ వేరే దేశాలు మనకి మన యొక్క పరిసరాలు బాగాలేకపోవడం వల్ల త్రాగే నీళ్ళు కలిసి ఉండటం వల్ల దేలాంట్లో కలిసి ఉండటం వల్ల రోగాలు వస్తుంది నేను మన సింగపూర్ పోయాలి బాన్సివాడలో ఉన్నటువంటి పరిస్థితి సింగపూర్లో ఉన్నటువంటి పరిస్థితి వేరే మున్సిపాలిటీ మన మున్సిపాలిటీ వేరే మున్సిపాలిటీ కంటే మన మున్సిపాలిటీ వంద పర్సెంట్ నేను అన్నింటిలో కూడా మంచినీటి సరఫరా కానీ పారిశుద్ధ్యులు కానీ విద్యుత్ దీపాల రంగంలో కానీ ఇతర మున్సిపాలిటీ ఇతర మున్సిపాలిటీ ఉంటే మన మున్సిపాలిటీ చాలా వంద శాతం బాగా ఉంది ఇంకా చేసుకోవాలి అది రాబోయే కమిటీ మన కొత్త చైర్మన్ గారు వస్తారు కొత్త కౌన్సిల్ గా వస్తారు మీరు రావచ్చు మొత్తం రావచ్చు వరణ్ రావచ్చు ప్రజాస్వామ్యంలో అందరికీ అవకాశం ఉంది రిజర్వేషన్ లో